హాయ్ అండి, నేను మీ పక్కా పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. మా అమ్మాయిది ఇవాళ ఈ బ్లాగ్ వచ్చేసరికి మా అమ్మాయిది ఇలా పుట్టినరోజు అండి. అందుకని ఈ వీడియో మీతో షేర్ చేస్తున్నాను. ముందుగా అయితే మీ అందరిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు మనస్ఫూర్తిగా మా అమ్మాయిని అయితే ఆశీర్వదించండి. మీ కామెంట్ల కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఇక ఇప్పుడు వచ్చేసి అమ్మాయికి ఈ డ్రెస్ ఉంది కదండి, ఈ డ్రెస్ అయితే కుడదామని చెప్పి, అంటే ఇది రెడీమేడ్ డ్రెస్సేనండి. చేతులు విడిగా ఇస్తారు కదా, చేతులు జాయింట్ చేయాలన్నమాట. అందుకని చెప్పి మీకు కూడా ఇక్కడ షేర్ చేద్దాంలే డ్రెస్ను ఒకసారి అని చెప్పి ఇక్కడ షేర్ చేస్తున్నాను. అయితే మేము అమ్మాయి పుట్టినరోజుకైతే డ్రెస్ అయితే కొనలేదండి. అయితే ఈ డ్రెస్సు సంక్రాంతి అప్పుడు తీసుకొస్తే సంక్రాంతికి అయితే వేసుకోలేదు అమ్మాయి. అయితే అమ్మాయి డ్రెస్ ఉంది కదా అంటే సరేనమ్మా నేను ఆ డ్రెస్ వేసుకుంటాను, ఇంకా డ్రెస్సులు ఏం వద్దంది. మమ్మల్ని అయితే ఇబ్బంది పెట్టలేదండి. మా పరిస్థితిని మటుకి మా పిల్లలు బాగా అర్థం చేసుకుంటారు, చాలా బాగా అర్థం చేసుకుంటారండి. అర్థం చేసుకొని ముందుకెళ్తూ ఉంటారనమాట. మాకు అదే కావాలి, మాకు కొనిపెట్టాల్సిందే, మేము అనుకున్నది చేయాల్సిందే అని పట్టుదల మటుకు అస్సలు చేయరు. మా అబ్బాయి అయినా మా అమ్మాయి అయినా సరే ఈ సంవత్సరం లేదులేమ్మా ఉన్నాయి వేసుకోండి అంటే సరే అంటారు. అసలు మాకు కావాలి అని మటుకు అస్సలు అడగరండి. ఉండయి అయితే వేసేసుకొని ఈ సంవత్సరానికి వేసేసుకుంటామని ఏమి ఇబ్బంది లేదు పర్వాలేదు అంటారనమాట. అంటే వాళ్ళే మాకు ధైర్యం చెప్తారనమాట. ఇక అదండి. అయితే ఇప్పుడు ఈ డ్రెస్కి ప్యాంట్లు, రెడీమేడ్ డ్రెస్సులకి లాంగ్ ఫ్రాకులకి మామూలుగా కింద కుచ్చులు ప్యాంట్ లాగా అంటే ప్యాంట్ ఇస్తారు కదండి, ఆ ప్యాంటు చాలా వేస్ట్ అండి. వాళ్ళు ఇస్తారు కానీ పేరుకి ప్యాంట్ అని చెప్పి చాలా వేస్ట్ అనమాట. అది పలసగా ఉంటాయి, అసలు వాళ్ళు వేసుకొని కూడా వేసుకోరు. దీని కింద మళ్ళీ లెగ్గింగ్ కొనాల్సిందే. ఏదో ఒక లెగ్గింగ్ బ్లాక్ రెడ్ ఏదో ఒకటి వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. పిల్లలకు ఉంటాయి కాబట్టి ఏదో ఒకటి వేసుకోవచ్చులే. కానీ కాకుంటే వాళ్ళు ఏంటంటే మనం ఇస్తున్నాం కదా ప్యాంట్ అన్నట్టుగా ఇస్తారు. ఏదో ఆ క్లాత్ ఏంటంటే లైనింగ్ క్లాత్తో కుడతారేమో నాకు అనిపించిద్ది, అంత పలసగా ఉండిద్ది. ఆ ప్యాంట్ అయితే వేస్ట్ అనమాట, పక్కన పడేయటమే. ఇక అదండి. అయితే నేను ఇక్కడ డ్రెస్ చూపెడుతున్నాను కదా మీకు, ఇలా ఉందండి డ్రెస్ అని చెప్పి చూపెడుతున్నాను అనమాట. ఇక్కడ పక్కన మా అమ్మాయి నేను ఫోటో దిగి ఫోటో అనేది మీకు ఇక్కడ చూపెడుతున్నాను. ఆ డ్రెస్సేనండి ఇక్కడ మా అమ్మాయి వేసుకుంది. అయితే మా అమ్మాయికి కలర్ అనేది అస్సలు లేదండి. అయితే చూడంగానే మాకు నచ్చిందనమాట. మా అమ్మాయి ఎప్పుడు అసలుకి ఈ కలర్ అనేది వేయలేదనమాట, వేయలేదు. సరే ఎప్పుడు వేసుకోలేదు కదా, సరే చూద్దాం వేసుకుంటే బాగానే ఉంటుంది కదా అని చెప్పి తీసుకున్నాము. లైట్ కలర్లేనండి, బాగానే ఉంటుందిలే అని తీసుకున్నాము. ఈ కలర్ అయితే మా అమ్మాయికి బాగా సూట్ అయిందండి, చాలా బాగుంది డ్రెస్ అయితే. అయితే ఇక అయితే అమ్మాయిది పుట్టినరోజు అని చెప్పి నేను లడ్డూలు చేశానండి. లడ్డూలు చేశాను, మళ్ళీ పాయసం వండాను, అమ్మాయికి చాక్లెట్లు కొనిపెట్టానండి. అయితే చాక్లెట్లు అవి కూడా స్కూల్లో పంచేది కూడా నేను మీకు షేర్ చేస్తాను. అయినాక ఇక్కడ నేను లడ్లు చేయటం కూడా అండి, మీకు వీడియో అనేది నేను ఎలా చేశాను అనేది మటుకి మీకు వీడియో షేర్ చేయలేదు. ఎందుకంటే కొంచెం హడావుడి, ఇంట్లో పనులు హడావుడి, ఇక ఇటు అమ్మాయికి పుట్టినరోజు వస్తుంది ఇది చెయ్యాలి అన్న హడావుడి, ఇక నేను అది అనేది వీడియో తీయలేదనమాట. నాకు హడావుడిగా ఉండి నేను తీయలేదు. అయినాక లడ్లు అవి చేసినాకండి ఆరినాక డబ్బాలో పెట్టేటప్పుడు అయితే మీకు వీడియో అనేది షేర్ చేశాను. లడ్లు అయితే ఇదిగోండి ఇలా వచ్చినాయి, చక్కగా వచ్చినాయి అండి. కొలత ప్రకారంగా చాలా బాగా వచ్చినాయి. కొలత ప్రకారంగా చేశాను, చాలా చాలా బాగా వచ్చినాయి. ఈసారి ఎప్పుడన్నా చేస్తే కనుక మీకు వీడియో షేర్ చేసుకుంటానండి. ఇప్పుడైతే షేర్ చేసుకోలేకపోయాను. లడ్లు అయితే సూపర్గా వచ్చినాయండి, టేస్ట్ కూడా అంత బాగున్నాయి అనమాట. ఇక నేను స్కూల్ దగ్గరికి వెళ్ళానండి. స్కూల్ దగ్గరికి వెళ్ళి మా అమ్మాయి చాక్లెట్లు అవి కొనిపెట్టాను పిల్లలందరికీ పంచుకోమని చెప్పి. ఇక ఇప్పుడైతే మా అమ్మాయి దగ్గరికి వెళ్ళాను. మా అమ్మాయి దగ్గరికి వెళ్ళి పాయసం పెట్టి హ్యాపీ పుట్టినరోజు శుభాకాంక్షలు అయితే చెప్పానండి. ఇక్కడ మా అమ్మాయి కూడా కనపడిద్ది మీకు. ఇక్కడ నుంచి మా అమ్మాయి కనపడతా ఉంటుంది. మీరు కూడా చూడండి, చూసి వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. పుట్టినరోజు శుభాకాంక్షలు అక్షర.
Thank you.
మీరందరూ కూడా మా అమ్మాయిని ఆశీర్వదించండి. అమ్మాయిది ఇలా పుట్టినరోజు. మా అమ్మాయి డ్రెస్ అయితే ఇదేనండి. ఇది సంక్రాంతికి తీసుకొచ్చిన డ్రెస్సు. పాపం డ్రెస్ అయితే ఏం కొనలేదు. సంక్రాంతికి తీసుకొచ్చిన డ్రెస్సు వేసుకోలేదు, అంతే ఉంది కదమ్మా, వేసుకోవాలా ఇక అందుకని ఇప్పుడైతే వేసుకుంది. డ్రెస్ అయితే ఇదండి. లుక్ అయితే చూపెడతాను. డ్రెస్ అయితే ఇది ఇట్లా వేసుకుందనమాట. ఈ డ్రెస్ కలరు అనేది మా అమ్మాయికి అసలు లేదనమాట, అందుకని తీసుకున్నాం. అస్సలు లేదు, ఈ కలర్ అనేది లేదు మా అమ్మాయికి. పాపం అప్పుడు వేసుకుంటుంది ఏమోలే అనుకున్నాము, కానీ ఇక వేసుకోలేదు సంక్రాంతి అప్పుడు. వేరే డ్రెస్ ఉంటే అది వేసేసుకుంది. ఇక ఈ డ్రెస్ ఉంచుకుంది. కాకపోతే మమ్మల్ని అయితే ఇబ్బంది పెట్టలే, డ్రెస్ కొనమని అయితే ఇబ్బంది పెట్టలే. ఆ డ్రెస్ ఉంది
ఇబ్బంది పెట్టనులే.
ఆ డ్రెస్ ఉంది కదమ్మా, ఆ డ్రెస్సు చేతులు వేస్తే వేసేసుకుంటాను అని అంది. సరేలే అన్నాను నేను కూడా. మమ్మల్ని అయితే ఏమి ఇబ్బంది పెట్టరండి, మాకు ఉంది లేనిది అర్థం చేసుకుంటారనమాట. మా పిల్లలు అయితే అర్థం చేసుకుంటారు. అర్థం చేసుకొని మా ఈ డ్రెస్ చాలమ్మ, ఇదే నేను ఇక వేసేసుకుంటాను అంది. ఇక ఈ డ్రెస్ వేసుకుంది. నిలబడ్డాక కూడా తీస్తాలండి. ఇదిగోండి డ్రెస్ లుక్ ఎలా ఉందో ఒకసారి చూపెడతాను. ఇదిగోండి ఇలా ఉందన్నమాట, చూసారా? కింద పింక్ కలర్ పువ్వులు వచ్చినాయి, అంచు వచ్చింది. డ్రెస్ అయితే చాలా బాగుందండి. ఈ కలర్ అనేది మా అమ్మాయికి అసలు లేదనమాట. నచ్చిందమ్మా డ్రెస్సు? బాగుందా?
నచ్చింది.
నచ్చిందా? మా అమ్మాయికి కూడా బాగా సూట్ అయిందండి, కలర్ అయితే బాగా సూట్ అయింది. పూలు అయితే ఇంటికాడే అండి. ఈ పూలు మా ఇంటికాడియాను, మా తోటకోళ్ళ కాడి, మా తోటకోళ్ళ కాడ కూడా ఉంటే తీసుకొచ్చాను. ఇక మా ఇంట్లో కూడా కొన్ని ఉంటే మాకు తెలుసు కదా, మా ఇంట్లో కూడా కొన్ని ఉంటే కోసుకొచ్చి మాల కట్టాను. మాల కట్టి మాల కట్టి పెట్టానండి. ఇలా పెట్టుకుంది సింపుల్గానే జడైతే. మా అమ్మాయి వేసుకుంది, నేను వేయలేదు. ఇది సింపుల్గా మా అమ్మాయి వేసేసుకుంది, నేనైతే వేయలేదు. ఇక అదండి మా అమ్మాయి లుక్ అయితే ఇలా ఉంది. ఎలా ఉంది ఏంటిదో చెప్పండి. ముందుగా ముఖ్యంగా అయితే మా అమ్మాయిని అయితే ఆశీర్వదించండి. ఈ సంవత్సరం ఇంకొక విషయం ఏంటిదంటే, ఈ సంవత్సరం 10th అండి కదమ్మా.
ఆశీర్వాదిస్తాను. Junior 10th.
9th అయిపోయింది, 9th exam కూడా అయిపోయి ఇప్పుడు 10thలో అడుగు పెట్టింది అనమాట. అదే సంగతి. సంతోషం కూడా చూసేసారు మొక్కలు ఎలా వెలిగిపోతుందో. 10thలో అడుగు పెట్టింది. ఇక అదండి, మాకు ఇంకంతకన్నా ఏం కావాలి. అయితే మా అమ్మాయి ఏమో 10thలో అడుగు పెట్టింది, మా అమ్మాయి డిగ్రీ ఫైనల్ అంతే కమ్మా.
Third year. Third year.
అంటే
Third year.
అంటే 2 సంవత్సరాలు అయిపోయి 3వ సంవత్సరంలో మా అబ్బాయి డిగ్రీలో అడుగు పెడుతున్నాడు, మా అమ్మాయి 10thలో అడుగు పెట్టింది అనమాట. చాలా చాలా హ్యాపీ అండి, మాకైతే ఇంకా హ్యాపీగా ఉంది వీళ్ళు ఇలా చూస్తుంటే. ఇక అది అయితే ఒకసారి బాయ్ చెప్పమ్మా.
Bye.
Bye.
నన్ను విష్ చేసే వాళ్ళందరికీ thank you. Bye.
పెద్దగా చెప్పు, వినపడతలా. నాకే వినపడతలా, వాళ్ళకి ఏమి వినపడిద్ది? పెద్దగా మాట్లాడు, వినపడదు.
వినపడిద్దిలే నాకు. ప్రతి ఒక్కరు thank you. Birthday wishes చెప్పిన వాళ్ళందరికీ thank you.
మనస్ఫూర్తిగా thank you.
Thank you. Bye.
ఇక అదండి, మా అమ్మాయిని అయితే ఆశీర్వదించండి. మీరు అందరూ ప్రతి ఒక్కళ్ళు కామెంట్ చేయండి. మీ కామెంట్ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. స్కూల్లో ఆయమ్మలు పనిచేస్తూ ఉంటారు కదండి, అయితే వాళ్ళకి నేను చాక్లెట్లు ఇప్పించాను అమ్మాయి చేత. తలకు 2 చాక్లెట్లు ఇచ్చిరమ్మా అని చెప్పి అంటే మా అమ్మాయి ఇస్తుందనమాట. అన్నం తిని కూర్చున్నారండి, అన్నం తింటున్నారని ఆగాను. అన్నం తిని కూర్చున్నారు, ఇచ్చిరా పొమ్మంటే సరేనని చెప్పి చాక్లెట్లు తలా 2 ఇస్తుందండి. అయితే ఇక్కడ ఆయమ్మ ఉంది, ఆయమ్మ అందరూ ఒకసారి నుంచోండి చాక్లెట్లు ఇచ్చిద్ది అమ్మాయి అంటే, వద్దులే అమ్మా ఏముంది పిల్లలకి ఇచ్చుకొని అంటే, అట్లా కాదు ఆయమ్మ, మీరు చేయబట్టే కదా స్కూల్ కూడా ఇంత నీట్గా ఉండగలుగుతుంది, పిల్లలు కూడా ఇంత శుభ్రంగా నీట్గా ఉండగలుగుతున్నారు, అట్ట అనబాక ఆయమ్మ, మీ తర్వాతే ఏదైనా అని చెప్పి అన్నాను. అట్లా ఎట్లా అమ్మా, పిల్లలకి ఇచ్చుకుంటుందిలే, పిల్లలు ఉన్నారు కదా చాలామంది అని అంది. అట్ట కాదు మీకు ఇవ్వాల్సిందే అని చెప్పి నేను వాళ్ళకి ఇప్పించానండి. మీ పేరు చెప్పమ్మా.
Melody chocolate.
Melody chocolate అంటండి. అయితే మా అమ్మాయికి ఈ 2 ప్యాకెట్లు కొనిపెట్టానండి. అయితే ఒకటి సీల్ చేస్తుంది, ఎందుకంటే ఇప్పుడు ఆయమ్మలకి ఇచ్చింది కదా, ఇక్కడ పనిచేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇచ్చింది, తలా ఒక 2 ఇచ్చింది చాక్లెట్లు కదండి. నేను ఈ 2 ప్యాకెట్లు కొనిపెట్టింది. పాపం ఈ సంవత్సరం అయితే మా అమ్మాయికి కొత్త డ్రెస్ కూడా ఏం కొనలేదు, ఈ 2 ప్యాకెట్లు అయితే కొనిపెట్టాను. క్లాస్లో పంచుకునేద్దంట, అందుకని కొనిపెట్టాను. స్కూల్ దగ్గరకు వచ్చి కొనిపెట్టాను అనమాట. ఇప్పుడు టైం వచ్చి ఎంత అయిందమ్మా? టైం 2:30 ఏమైందండి. ఇక నేను కూడా బయలుదేరుతున్నాను, మా అమ్మాయి కూడా క్లాస్కి వెళ్ళిపోతుంది. ఇదిగోండి ఇక లోపలికైతే వెళ్తుంది మా అమ్మాయి, ఇక నేను కూడా ఇంటికైతే వెళ్తున్నాను. ఇక పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇక అదండి, ఇక నేను కూడా ఇంటికి బయలుదేరుతున్నాను, అమ్మాయి కూడా వెళ్తుంది. అయితే క్లాస్లో అందరికి పంచుకునిద్దని చెప్పి వెళ్ళమంటున్నానండి, లేకపోతే నేను కూడా ఉండేదాన్ని. ఇక పిల్లల పాపం రోజు అందరూ పరిచయంగా అందరూ ఒకసాటే కూర్చొని ఉంటారు కదా, అందరూ ఒకసాటే కూర్చొని ఉంటారు కదా, అలా అని చెప్పి పుట్టినరోజు రోజున వెళ్ళకపోతే ఎలాగ చెప్పండి. అందుకని వెళ్ళమ్మా వెళ్ళి చాక్లెట్లు పంచుకో అని చెప్పి ఇక 2 ప్యాకెట్లు అయితే కొనిపెట్టాను. ఇక అదండి, ఇక అంతకుమించి ఇంకేం లేదు. ఇలా వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మీ ముందుకు వస్తానే ఉంటాను. కొంచెం గజిబిజిగా ఉంది మాటలు, ఏమనుకోవద్దు. అదే పిల్లలు కదా, ఇక అటు ఇటు అరుస్తూ ఉన్నారనమాట. అయితే మా అమ్మాయి నేను షార్ట్ తీసామండి, చిన్నదే చేసాము. అది ఎలా ఉంది ఏంటిది అనేది నాకు కామెంట్ అయితే చేయండి. సరదాగా చేసాము మా అమ్మాయి నేను, బాగానే ఉందనుకుంటున్నాను. ఇంకా అదండి, అంతకు మించి ఇంకేం లేదు. ఈ వీడియో అయితే ఇంతేనండి, ఇంకా అంతకు మించి అయితే ఏం లేదు. ఇలా మా అమ్మాయి పుట్టినరోజు రోజున ఇలా వీడియో తీయాలి అనిపించింది, అందుకే తీశాను. ఇక అదండి, బాయ్ చెప్పు ఒకసారి.
బాయ్.
ఏదో చెప్పింది అనుకుంది.
నాకు విషెస్ చెప్పిన వాళ్ళందరికీ thank you. Bye.
ఇంక అంతేనండి, అంతకు మించి ఏం లేదు. కొంచెం డల్ అయింది, ఏమనుకోవద్దు, <laughs> డల్ అయిపోయింది. బాయ్ అండి, బాయ్ బాయ్.